అందరికీ జై భీమ్. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడే స్థానికంగా ఉన్నటువంటి బుడగ జంగాల, సంచార జాతులు, అట్టడుగున ఉన్న జాతులు ఊరూరు తిరిగి రూపాయి రూపాయికి పోగు చేసుకొని కొన్ని ఏళ్ల నుంచి ఈ
మహేష్
కోనప్పు మహేష్ అనే వ్యక్తి కొన్నేళ్ల నుంచి, 10-20 సంవత్సరాల నుంచి చీటీలు నడుపుతూ వాళ్ళ కుటుంబంలోనూ వాళ్ళ కులంలోనూ కలుపుకొని చీటీలు నడుపుతున్న క్రమంలో ఇక్కడే స్థానికంగా ఉన్నటువంటి బీసీ గౌడు, సురేష్ గౌడు, తర్వాత వాళ్ళన్న రమణ గౌడు, వాళ్ళు ఈ అమాయకమైన చదువురాని వాళ్ళని, ఈ అమాయకుల్ని నమ్మించి మేము చీటీ కట్టుకుంటాము, నమ్మకంగా మీకు డబ్బులు కడతాము, మాకు మీలో కూడా మాకు స్థానం ఇవ్వండి అని చెప్పేసి నమ్మవాళ్ళకి దాదాపు 25 చీటీలు వేసి మొత్తము 36 లక్షలు డబ్బులు చీటీల రూపంలో ఎత్తుకొని ఇక్కడే ఉన్నటువంటి డోన్ సర్కిల్లో, వైఎస్ఆర్ సర్కిల్ ఉంది ఇక్కడ. ఈ వైఎస్ఆర్ సర్కిల్లో ఇక్కడే పిల్లలు పోస్తూ, ఇక్కడే బాగా ఆర్థికంగా అంగడి పెట్టుకొని బాగా ఆయన సంసారం, ఆయన ఫ్యామిలీ నిమ్మలంగా ఉండి ఈరోజు ఈ నిరుపేదైనటువంటి ఈ బుడగ జంగాలకు చెందినటువంటి ఈ కులస్తులు వచ్చి డబ్బులు అడుగుతుంటే మేము కట్టుకోము, మీరు ఇష్టం వచ్చిన పని చేసుకో, మీరు ఎస్పీ గారి దగ్గరికి పోతారా, లేదా జిల్లా కలెక్టర్ దగ్గరికి పోతారా, లేదా కోర్టుకి వెళ్తారా, వెళ్ళండి, ఒక్క రూపాయి అయితే కట్టేది లేదని చెప్పేసి తిరస్కరించడం జరిగింది. అదేవిధంగా ఈయన ఎవరైతే ఉన్నాడో ఈ చీటీ ఏజెంటు, ఈ మహేష్ అనే వ్యక్తి అతని సొంత ఆస్తి 70 లక్షలకు అమ్మేసి ఉన్న కులంలో ఉన్నటువంటి సభ్యులకి, మిగతా సభ్యులకి మొత్తం అంతా డబ్బులు కట్టేసి ఈరోజు ఈయన బికారిగా నడి రోడ్లో నిలబడినాడు. ఇలాంటి బికారిని మోసం చేస్తున్నటువంటి ఈ బీసీ వర్గంలో ఉన్నటువంటి గౌడు పైన ఈ జిల్లా కలెక్టర్ గారు, ఈ జిల్లా ఎస్పీ గారు వారి దృష్టి కూడా మేము తీసుకువెళ్తాము. తర్వాత లా అండ్ ఆర్డర్ దృష్టి కూడా తీసుకువెళ్తాము. ఇవన్నీ ప్రచారణ చేసి, ఇవన్నీ తర్వాత ఈ పరిశోధన చేసి ఈ నిరుపేద అయినటువంటి బుడగ జంగాల వ్యక్తికి సురేష్కి న్యాయం చేయాలని చెప్పేసి మహేష్కి ప్రతి ఒక్కరికి మేము కోరుకుంటున్నాము. అంతలో ఇక్కడ జరుగుతున్నటువంటి బిజినెస్, ఇతని ఉన్న లావాదేవీలు, ఈయన 36 లక్షలు పెట్టి స్థానికంగా లోపల కూడా ఇండ్లు కొన్నాడంట. అవన్నీ కూడా అటాచ్ చేసి కోర్టు వారికి కూడా సలహిస్తాము, ఎస్పీ గారికి కూడా పెడతాము. ఇవన్నీ ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఈ భారతీయ భీమ్ సేన కమిటీ అండదండలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.